రాజధాని అమరావతి ప్రాంతంలో నిర్మాణ పనులు పునఃప్రారంభానికి సంబంధించి మే రెండో తేదీన అమరావతికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రానున్న నేపథ్యంలో రాజధాని నగరం మొత్తం పూర్తి స్థాయిలో సందడి వాతావరణం నెలకొంది. ఒకవైపు పోలీస్ సిబ్బంది వసతి కోసం మంగళగిరి పట్టణంలో ఏర్పాట్లు పరిశీలన చేసినటువంటి పోలీసు అధికారులు దాదాపు ఒక మంగళగిరి పట్టణం నుంచే పదిహేను వందల మంది పోలీసుల కోసం వసతి సౌకర్యాలపై ఇప్పటికే వేట మొదలుపెట్టారు. ఇక అమరావతి రాజధాని పర్యటనలో భాగంగా మొత్తం ఎనిమిది రహదారులు గుర్తించారు. వాటికి సంబంధించి అంటే మంగళగిరి వైపు నుంచి ఈ ఫిఫ్టీను అదేవిధంగా ఈ థర్టీన్ సంబంధించినటువంటి రోడ్లు మరమ్మతు పనులు చేపట్టారు. మంగళగిరి నుంచి కురగల్లు గ్రామం వరకు నిడమర్రు రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి పిచ్చి మొక్కల తొలగింపుతో పాటు రోడ్డు చదును చేసే కార్యక్రమంలో నిమగ్నమయ్యారు. ఒక మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ నుంచే కాకుండా అటు విజయవాడ, అదేవిధంగా తెనాలి, గుంటూరు కార్పొరేషన్ నుంచి కూడా పెద్ద సంఖ్యలో శానిటేషన్ సిబ్బందిని ఇక్కడికి రప్పించారు. ఈ రోజు నుంచి ఈ పనుల కార్యక్రమం చేపట్టారు. అదేవిధంగా ఈ లెవెన్ సంబంధించినటువంటి నిర్మాణ పనులు కూడా ప్రారంభించారు. ప్రధానమంత్రి పర్యటన మాత్రం మొదటి నుంచి చెప్తున్న విధంగానే విజయవాడ పరమర్ బైపాస్ రోడ్డు అనేటువంటిది ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పాలి. ఈ రహదారి మీద నుంచే రేపు రెండవ తేదీన భారీ స్థాయిలో అంటే అటు గుంటూరు వైపు నుంచి కావచ్చు, విజయవాడ వైపు నుంచి కావచ్చు పెద్ద సంఖ్యలో వాహనాలు రావడానికి అవకాశం ఏర్పడింది. కూరగాయలు కూరగాయలు
ఓరుగల్లులో మార్జిన్ దాకా మనకు అప్పచెప్పారనమాట.
ఇప్పుడు మనకి తెనాలి నుంచి మీరు ఎంతమంది వచ్చారండి దీని?
మేము మొత్తం అరవై మంది వచ్చాము సార్. అరవై మంది, రెండు ట్రాక్టర్లు, ఒక ప- పది మంది సె- సెక్రటరీలు, ఒక జేసీబీ.
ఏం చేస్తారు మీరు ఇక్కడ?
మనం శానిటేషన్ అన్నమాట. నిడుమోరు గేట్ దగ్గర నుంచి ఓరుగల్లు దాకా రెండు పక్కల శానిటేషన్ చూడమని చెప్పేసి మాకు కమిషనర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు.
కూరగాయలు
ఆ ఆర్డర్స్ ప్రకారం చేస్తున్నాం.
అంటే ఈ రెండు రోజులేక
ఆ, మనం రె- రెండో తారీఖు దాకా, ప్రోగ్రామ్ అయ్యేదాకా ఇటే చేస్తుంటాం.
రెండో తారీఖు. Okay, thank you.